కావాలని ప్రజలను రెచ్చగొట్టాలని ప్రయత్నిస్తే టీడీపీ వాళ్లు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చీరాల ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి అన్నారు. నగరంలోని బాలినేని నివాసంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని చీరాల ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి మర్యాదపూర్వకంగా కలిశారు. ఒంగోలులో నేను కూడా ఎంపీగా పోటీ చేశానని, ఇలాంటి రాజకీయాలు మేము ఎప్పుడూ చేయలేదని బలరాం అన్నారు. బాలినేని మేము ఎన్నో రాజకీయాలు చేశాం, కానీ ఎక్కడా గొడవలకు తావివ్వలేదన్నారు. కావాలని ఎన్నికల్లో ప్రతిసారి గొడవలు పెట్టి లబ్ధి పొందాలని ప్రయత్నిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో ఎవరి ఇళ్ల వద్దకు వెళ్లి అయినా ఓట్లు అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉందన్నారు. బాలినేని వివాదరహితుడని, వారి కుటుంబం జోలికి రావడం చాలా తప్పు అన్నారు. బుధవారం రాత్రి జరిగిన ఘటన దురదృష్టకరమన్నారు.
ఇప్పుడు ఇది కేవలం ఎన్నికల సందర్భం, ఇది అవాంఛనీయం. అసలు ఎవరు ఓట్లు వాళ్ళు అడుక్కుంటుంటారు, వాళ్ళు అడుగుతుంటారు, వీళ్ళు అడుగుతుంటారు, అన్ని ఈ ప్రజాస్వామ్యంలో ఎవరికి ఆ హక్కు ఉంది. కానీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని దుర్భాషలాడి మోటివేటెడ్గా ఏదో మాట్లాడటం అనేది అది పద్ధతి కాదు. ఇది పైగా దీనికి కులాలని ఆపాదించడం. నాకు తెలిసినంత వరకు వాసు మేము కలిసి పనిచేసాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, అనేక సార్లు మనం ఎమ్మెల్యేలుగా మేము అందరం కూడా పనిచేయడం జరిగింది. ఎప్పుడు కూడా కులాల ప్రస్తావన రాదు అతని దగ్గర. అందరితోటి అన్ని కులాల్లో ఫ్రెండ్స్ ఉన్నారు. అదేవిధంగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసే సందర్భాలు ఉన్నాయి. ఆఖరికి ఒంగోలు మన దామచర్ల ఆంజనేయ గారి విగ్రహం పట్టాలన్నా కూడా మేమందరం ఆయన అడిగితే ఆ రోజున వాసు గారే విగ్రహం దాన్ని పర్మిషన్ ఇప్పించాడు. ఇది ఇవన్నీ కూడా వాస్తవాలు.
2019లో కంపల్లో గొడవ పెట్టినారు. సేమ్ ఇప్పుడు 2024 ఎన్నికల టైంలో సమతా నగర్లో సేమ్ వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళని కావాలని రెచ్చగొట్టి ఇది చేశారు. రిమ్స్లో కూడా రాత్రి కావాలని పరామర్శిపోతే వైసీపీ వాళ్ళు ఉన్నారు కూడా కావాలని వచ్చారు అక్కడ. దాని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మా వాసు గారు కూడా పరామర్శ చేయడానికి వెళ్ళారట. ఇప్పుడు నాకు ఇప్పుడు ఉన్నటువంటి నేను మాట్లాడిన సందర్భంలో నాకు తెలిసింది. వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని బెదిరించి బెడ్ మీద ఉన్న అతన్ని థ్రెటన్ చేసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది మన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈ విధమైనటువంటి వడతూపులకి చింతకాయలు రారు. కానీ ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉంటే మంచిదని చెప్పని ఈ సందర్భంగా నేను ఈ సంఘటనని పొలిటికల్గా మోటివేషను ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది ఇది పొరపాటు.